భక్తి ఈ మధ్యకాలంలో పెద్ద వ్యాపారం అయిపోయింది. భక్తి ముసుగులో వ్యాపారానికి చాలా మంది తెరతీస్తూ ఉన్నారు. అయోధ్య రామాలయాన్నే దానికోసం ఎంచుకున్నారు. కళ్యాణోత్సవం అంటూ ప్రచారం. సరిగ్గా ఇక్కడే సెట్టింగ్ కథలో దాక్కున్న చీటింగ్ కోణం బయటపడింది. విశాఖలో అయోధ్య రాముడి గుడి పేరుతో వ్యాపారం జరుగుతోంది. నిర్వాహకులపై చీటింగ్ కేసు నమోదు చేశారు పోలీసులు. సీతారాముల కళ్యాణం పేరుతో వసూళ్లకు పాల్పడుతూ ఉన్నారు. మూడు వేల రూపాయల ఎంట్రీ ఫీజుతో భక్తులకి టోకరా వేశారు. భద్రాచలం ఆస్థాన పండితులు వస్తారు అంటూ ప్రచారం చేశారు. అయితే అంత అబద్ధం అంటూ భద్రాచలం ఈవో ఫిర్యాదు చేశారు. అనుమతి లేకుండా ఆలయ పేరును వినియోగించారని, సోషల్ మీడియాలో ఈ మేరకు ప్రచారం చేసుకున్నారని కూడా ఇప్పుడు ఆ నిర్వాహకులపై అభియోగాలు మోపబడ్డాయి. భక్తులను మోసం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ కంప్లైంట్ చేశారు. ఇదే విషయంపై A P endowment assistant commissioner Annapurna కూడా కంప్లైంట్ ఇచ్చారు. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
అయోధ్య నమూనా బాలరామ మందిరంలో కళ్యాణోత్సవానికి సంబంధించి ఆ వివాదం నెలకొన్న నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేశారు. తమ అనుమతి, తమ ప్రమేయం, తమ సంబంధం లేకుండా భద్రాచలం ఆలయ పేరును వినియోగించుకున్నారు, ప్రచారం చేసుకున్నారు, భక్తులను మోసం చేస్తున్నారని ఆ భద్రాచలం ఆలయ అధికారులు ఆ విశాఖ సిటీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతోపాటు ఇక్కడ ఎండోమెంట్ అధికారులు కూడా సమాచారం అందించారు. దీంతో రెండు ఫిర్యాదులు పోలీసులకు చేరడంతో పోలీసులు ఆ B N S three one eight part four section కింద చీటింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతం ఏదైతే అనుమోలు విల్లాలోని ఇదే ఆ బాలరాముడి నమూనా ఆలయం ఇది. అక్కడ అయోధ్యలో ఏ విధంగా అయితే ఆ ఆలయం ఉంటుందో అటువంటి నమూనానే ఆ సిమెంట్ ఇటుకలు కాకుండా కేవలం ఆర్టిఫిషియల్గా ఈ స్ట్రక్చర్ని ఏర్పాటు చేశారు. సాగర్ తీరంలో ఏర్పాటు చేసిన ఈ స్ట్రక్చర్ గత మే ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి సందర్భంగా దీన్ని ప్రారంభించారు. రెండు నెలలుగా భారీగా భక్తులు తరలి వస్తున్నారు. ఆ లోపల ఉన్న ఆ బాలరాముడిని దర్శించుకుంటున్నారు. అయితే ఈ రాముడి పేరుతో ఇక్కడ దోపిడీ జరుగుతుంది, భక్తుల నుంచి దోపిడీ చేస్తున్నారు, ఒక్కొక్కరి నుంచి యాభై రూపాయల వరకు వసూలు చేస్తున్నారని ఒక అభియోగాలు కూడా దీనిపై ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై తొమ్మిదిన ఒక కళ్యాణోత్సవాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణోత్సవానికి భద్రాచలం నుంచి ఆలయ ఆస్థానాచార్యులు ఇక్కడ కళ్యాణానికి వస్తున్నారని ఒక ప్రచారం కూడా మొదలుపెట్టారు ఇక్కడ నిర్వాహకులు. ఇది సోషల్ మీడియాలో కాస్త వైరల్గా మారింది. ఒక్కో జంటకు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా టికెట్ పెట్టినట్టు కూడా ప్రచారం జరగడంతో ఈ ప్రచారం కాస్త భద్రాచలం ఆలయ అధికారుల దృష్టికి వెళ్ళింది. దీంతో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ తమ ప్రమేయం లేకుండా తమ పేరు, ఆలయ పేరు వినియోగించుకుంటున్నారన్న అభియోగంపై ఇక్కడ సిటీ పోలీసులకు భద్రాచలం ఆలయ అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతోపాటు స్థానికంగా ఉన్న ఎండోమెంట్ అధికారులకు కూడా కంప్లైంట్ చేయడంతో వాళ్ళు కూడా మరో ఫిర్యాదు త్రీ టౌన్ పోలీసులకు చేయడంతో కేసు నమోదు చేసి అన్ని కోణాలు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు కేవలం ఈ ఫ్లెక్సీలో కాస్త ఆ తప్పుడు వల్లే, కాస్త పొరపాటు వల్లే ఈ పొరపాటు అనేది జరిగింది. ఎందుకంటే ఆ గ్రాఫిక్ డిజైనర్ చేసిన పొరపాటు కారణంగానే ఇంతటి వివాదానికి కారణమైందని నిర్వాహకులు చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే అక్కడ భద్రాచలం నుంచి ఒక పండితులు వస్తున్నారు కానీ భద్రాచలం ఆలయం నుంచి ఆస్థానాచార్యులు రావడం లేదని వివరణ ఇస్తున్నారు. మొత్తం మీద ఈ వ్యవహారంలో ఏ మలుపు తీసుకుంటున్నది వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, visakhapatnam.